నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రైతులకు మార్కెట్ ధర కల్పించే విధంగా ప్రతి ఒక్క ఎన్జిఓ పనిచేయాలని ఎమ్మెల్యే కందికుంట వెంకట ప్రసాద్ విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఆయన రైతు అంగడి ప్రారంభోత్సవంలో ముఖ్య అతిథిగా హాజరయ్యి ప్రారంభించారు.
ఆర్గానిక్ ఫార్మింగ్ ఎట్లా చేస్తారు? ఈ ఎఫ్పి వాళ్ళ సార్, ఎఫ్పి వాళ్ళ ప్రోగ్రామ్ పీడీ గారు.
Sir P D sir, sir P D sir, ఇక్కడ ఇక్కడ
బయలుదేరుతాను.
అట్లే ఉండండి, అట్లే ఉండండి. ఇక్కడే ఉండండి, కొంచెం సైడ్ ఉండి బా.
మహిళలు
సార్ మీతో బాయ్స్ ఎంత వచ్చింది మళ్ళీ? రైట్, వస్తాను. సురేష్ బా, చేదండి సార్, చేదండి సార్.
అంటే ఇది కుడుమసిరి మిల్లెట్ హోటల్ అని అనంతపూర్ అంటే కురుగుంటలో నడుస్తుందన్న. ప్రతి మంత్ కూడా అక్కడికి కాదరోళ్ళు గారు కూడా వచ్చి చేస్తారు. ఇప్పుడు చాలా మంది ఎంప్లాయీస్ వస్తున్నారు అక్కడ. మార్నింగ్ ఏంటంటే నేచురల్ ఫార్మింగ్ సెవెన్ ఇయర్స్ నుండి ఉంది. జామ, జామాకు, తర్వాత సీతాఫలం, తిప్పతీగ, మునగా ఉంది. రోజు పొద్దున్న అవి హర్బల్ టీ పెడతాము. దాని తర్వాత అన్ని ఇడ్లీ, పొంగల్ ఇవన్నీ కూడా మిల్లెట్స్తోనే చేసేది. చాలా ఫేమస్ అయింది, కానీ లోపల ఉన్నందుకు రాలేదు. అట్లాంటిది ఇప్పుడు మళ్ళీ కటారిపల్లి క్రాస్ అనుకుంటున్నాము.
అక్కడ కూడా జరగదు, కానీ కదిరి టౌన్లో పెట్టాలా?
కదిరి టౌన్ కాదు, క్రాస్
ఇక్కడ కటారిపల్లిలో వచ్చే రోజుల్లో పొటెన్షియల్ ఏరియా చేస్తాం మేము. ఎందుకంటే ఈ మేము
క్రాస్లో పెట్టాలనేది ఒక ఆలోచన.
ఇప్పుడు ఫైబర్ ఉంది సార్
లేదు లేదు, మేము కొంచెం ప్రమోట్ చేస్తాం.
చూశారు సార్, వచ్చారు.
యోగి వేమనది ప్రమోట్ చేస్తాం.
ఇక్కడ పెట్టేసారు సార్.
వచ్చే రోజుల్లో బిగ్ వేలో ప్రమోట్ చేస్తాం. Down the line maximum.
Okay sir. పుడమిసిరి అక్కడ పెడితే
కుడుమసిరి మిల్లెట్ హోటల్ ఆయన ప్రతి మంత్ వస్తారు.
అనంతపురంలో ఉంది సార్ ఆల్రెడీ.
ఒక రిక్వెస్ట్ నా, ఒకసారి మీరు నెక్స్ట్ ఫిబ్రవరిలో ఏమన్నా మన అందరినీ కూడా కలిపి ఒక ఓరియంటేషన్ క్లాస్ ఆయనతో ఇప్పించడానికి నేను రిక్వెస్ట్ చేస్తాను. ఒకసారి మనము అరేంజ్ చేస్తే కన్నా జనరల్ వాళ్ళకు కన్జ్యూమర్కు మెయిన్ దీంట్లో ఉన్న ఇదేంటని వెళ్తే గన ఇమీడియట్లీ మన ఎఫ్ఈఓలు అవుతాయి.
ఆ పని చేయండి. ముప్పై మంది
మీడియేటర్ లేకుండా ఎఫ్ఈఓనే కన్జ్యూమర్కు ఒక రీజనబుల్ దీంతో వెళ్ళేటట్లు చూడొచ్చు.
డైరెక్ట్ సెల్, డైరెక్ట్ సెల్.
మీరు అగ్రి ఎడి గారు,
Sir sir sir
sir.
మీరు గవర్నమెంట్ ఇచ్చిన ఫ్లాగ్షిప్ ప్రోగ్రామ్స్ మాత్రమే ప్రమోట్ చేస్తూ పోతున్నారు. You have you should have certain gesture. F P Os, F P Cs అనేది బిగ్ వేలో on your own you have some setup. మీకు సెటప్ ఉంది, అడ్మినిస్ట్రేషన్ సెటప్. మీరు ప్రతి గ్రామంలో కూడా ఒక క్యాంపెయిన్ మోడ్లో తీసుకుపోతే రైతులకు మంచి జరుగుతుంది చూడండి. వాళ్ళకి అర్థం కాలే ఇంకా. ఎఫ్పిఓస్ది, ఎఫ్పిసిస్ది how prominent they will be in future అనేది సోఫార్ క్యాచప్ అవ్వడం లేదు. ఎంతసేపు కొంచెం ఎన్జిఓస్ మాత్రం పరిమితం చేసుకుంటారు, ఎందుకంటే వాళ్ళ వ్యాపారం కాబట్టి.
కరెక్ట్.
అట్లా కాకుండా ఎవరైతే రైతు ఉన్నాడో ఆ ఐడియాలజీ వాళ్ళకి సింక్ అవ్వాలి. వాళ్ళకి సింక్ అయితే they will become rich. ఎంతసేపు రైతన్నల పట్ల సానుభూతి చూపిస్తే కుదరదు. వాళ్ళని ఎడ్యుకేట్ చేయండి, గైడ్ చేయండి, సెల్ఫ్ సస్టైనబిలిటీ వాళ్ళకి రావాలి. వాళ్ళ ప్రొడ్యూస్, వాళ్ళ ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఏదైతే ఉందో without having the mediators, middle men లేకుండా అమ్ముకోగలిగినటువంటి ఎకానమీ ఇప్పుడు ఉంది, అటువంటి మార్కెట్ ఉంది. కానీ still they are not exploring it and they are losers. పోగొట్టుకుంటున్నారు ఈ మండి మార్కెట్తోనో లేదంటే బ్రోకర్లతోనో దళారులతోనో. అది కాకుండా వాళ్ళు అమ్ముకునే పరిస్థితి కల్పించాలి మీరు.
Okay sir.
ఎఫ్పిఓస్ని, ఎఫ్పిసిస్ని ప్రమోట్ చేయకపోతే వాళ్ళకి ఆ రాదు అది.
Okay sir.
మీరు చేయడం లేదు అది.
చేస్తాం, అంటే స్టార్ట్ చేసాం సార్. ఇంకా మేమైతే కొద్దిగా ఇన్పుట్ అవుట్పుట్ చేసినాము.
అంటే ఫ్లాగ్షిప్ అంటే లేదు, మీకు కూడా even your time is very premium.
బిజినెస్ మోడ్లో మేము రావడం. నేను Premium.
Second thing, you will be very hectic. కానీ దీనికోసము వారంలో ఒక రోజు ఏదో ఒక గ్రామంలో ఓ రెండు మూడు గ్రామాలు ప్రోగ్రామ్స్ పెట్టి ఎడ్యుకేట్ చేయండి రైతులు వాళ్ళని.
చేపిస్తాం సార్ నెక్స్ట్ వీక్ నుంచి.
మీ అంతకు మీరు ఏదో ఊరికి క్యాజువల్ పోతే కుదరదు. ఎవరినో ఎమ్మెల్యేస్నో లేదంటే ఎన్జిఓస్నో ఇన్వాల్వ్ చేయండి.
Okay sir.
కొద్దిగా వాళ్ళని లుక్రేటివ్గా కనపడాలి, వాళ్ళకి అట్రాక్టివ్ కనపడాలి. వస్తారు, వింటారు. విన్న తర్వాత ఒకసారిగా అలవాటు చేసుకోరు. Try two to three times, keep on trying. ఒక ఆరు నెలలు కృషి చేస్తే సెట్ అవుతుంది.
Okay sir, చేస్తాం.
చేయండి కొద్దిగా.
ఓకే.
గూగుల్.
ఏంటంటే ఇది ఫస్ట్ ఇయర్ సర్టిఫికేషన్ అయితే కంప్లీట్ అయింది సార్. సెకండ్ ఇయర్లో ఉన్నాము సార్.
క్యూఆర్ కోడ్ కూడా పెడుతున్నారా దీనికి? క్యూఆర్ కోడ్ కూడా పెడుతున్నారా?
క్యూఆర్ కోడ్ పెడుతున్నాం,
అన్నీ వస్తాయి.
ఏది ఈవెన్ వెజిటబుల్స్ కూడా
ఇస్తారు సార్. సార్
వెజిటబుల్స్ కూడా సార్.
ఆ, వాళ్ళు ఇస్తారు.
సార్
మీరు దానికి అతికిచ్చి అమ్ముతారా, అట్లే అమ్ముతారా?
రైతు డీటెయిల్స్ కూడా స్కానర్ కూడా పెడతాం సార్.
అతికిస్తాం సార్, అతికిస్తాం. రైతు డీటెయిల్స్ స్కానర్ ఉంటుంది సార్.
స్కానర్ కూడా ఉంటుంది.
ప్రొడ్యూసర్ నేమ్ కూడా ఉంటుంది.
ప్రొడ్యూసర్ నేము,
అంటే మూడో సంవత్సరం నుంచి పెడదాము
స్కాన్ చేసి అన్నీ వచ్చేస్తాయి, రెసిడ్యూస్తో సహా అన్నీ
డీటెయిల్స్ అన్నీ వస్తాయి.
డీటెయిల్స్.
వచ్చేస్తాయి.
Yes sir.
Phone నెంబర్తో సార్ రావాలి సార్.
అది కూడా వస్తుంది సార్.
దాంట్లో రెసిడ్యూస్ ఏమున్నాయో కూడా వచ్చేస్తాయి.
అవును సార్, అవును సార్.
టెస్టింగ్ డీటెయిల్స్ అంతా వచ్చేస్తాయి సార్. అంటే మూ
మేము ప్రొడ్యూస్, సాయిల్ టెస్ట్ రెండు చేస్తాం సార్. బిఫోర్ ఇష్యూయింగ్ అది certificate, soil test, produce test కూడా చేస్తాం సార్.
మీరు ట్రైడ్ your level best. పర్వాలే, ఇంత మాత్రం అవుట్లెట్ పెట్టుకునే ధైర్యం చేసినారు.
లేదు సార్, ఇది ఓ
అట్లీస్ట్ అంటే మామూలుగా వీళ్ళు ఏం చేస్తున్నారంటే కన్సర్వేటివ్ మైండ్ సెట్తో పెడుతున్నారు. కొంచెం అట్లీస్ట్ కార్పొరేట్ సెక్టర్ కన్నా పోతా ఉన్నారు కొద్దిగా ఇంటీరియర్స్ ఇంటీరియర్స్.
వీళ్ళు గత ఎనిమిదేళ్ళ నుండి మన ఇంట్లోనే ఉన్నారు.
సార్ వాళ్ళు ఇంతకుముందు రెండు
ఇయర్ బై ఇయర్ ఒకటి ఇంప్రూవ్మెంట్ చేసుకుంటూ వస్తున్నారు.
లేదు సార్, షాప్ పెట్టేటప్పుడు కూడా చెప్పాను సార్, అపీరియన్స్ బాగుండాలని నేను చెప్పాను సార్.
అది కూడా కంటిన్యూగా ఎయిట్ ఇయర్స్ కంటిన్యూ చేసినందువల్ల ఈ మాత్రం వచ్చింది.
సార్. ముఖ్యంగా మేము ఒక ఎనిమిది సంస్థలు కలిపి యూనిట్ సార్ ఇది. రాయలసీమ ప్రాంతీయ వనరుల కేంద్రం అని ఒకటి చేశాం సార్ కదిరిలో. కదిరి చుట్టూ ఉన్న ముప్పై ఎఫ్ఈఓలు సార్. ముప్పై ఎఫ్ఈఓలు ఇక్కడ చేశాం సార్. అంటే డిఆర్డిఏ నుంచి ఒక పది ఎఫ్ఈఓలు ఉన్నాయి సార్. తర్వాత సిఎస్ఏ నుంచి రెండు, రెడ్స్ భానుజ మేడం వాళ్ళ నుంచి నాలుగు ఎఫ్ఈఓలు, ఫౌండేషన్ ఫర్ ఎకలాజికల్ సెక్యూరిటీ వాళ్ళు రెండు ఎఫ్ఈఓలు సార్. అంతకుముందు ఏపీ డై ఏపీడిఎంపీ ఒక ప్రోగ్రామ్ ఉండేది సార్. ఆ ఎఫ్ఈఓలు కూడా నిలిచిపోయినాయి. అవి ఒక ఐదు ఎఫ్ఈఓలు. ఈ ముప్పై ఎఫ్ఈఓలకు మైరాడాతో కలిసి ఒక రిసోర్స్ సెంటర్ ఏర్పాటు చేయడానికి మైరాడాతో ఒక అగ్రిమెంట్ చేసుకున్నాం సార్, టెన్ ఇయర్స్. ఇక్కడ మైరాడాది ఏదైతే ఉందో అందులో ఒక రీజనల్ రిసోర్స్ సెంటర్ అనేది పెట్టాం సార్.
మైరాడ స్టిల్ ఎగ్జిస్టింగ్ ఇప్పుడు?
అంటే
వాళ్ళ
అంటే ప్రాజెక్ట్ లేదు సార్, మైరాడ ఉంది సార్.
ప్రాజెక్ట్లే.
వాళ్ళ వాళ్ళ మైరాల ప్రాజెక్ట్లోనే వీళ్ళు రన్ చేస్తారు, రన్ చేస్తారు ఇప్పుడు.
మైరాడాతో కలిసి పనిచేసేలాగా చేస్తున్నాం సార్. కదిరి చుట్టూ ఉన్న ముప్పై ఎఫ్ఈఓలు ఇరవై వేల మంది రైతులకు ప్రాసెసింగ్ ఫెసిలిటీ తక్కువ. ముఖ్యంగా ఏంటంటే సార్, ఎఫ్ఈఓలు ఎదగడకపోవడానికి కారణము రేట్లో పోటీ పడలేకపోవడం
ఈ ఊర్లో మీరు బిజినెస్ చేయడంలో కొద్దిగా చాలా చోట్ల వాళ్ళని మీరు పుల్ చేయడంలో ఫెయిల్ అవుతున్నారు చాలామంది.
ఫోటో తీయండి, ఫోటో
మీరు ఈ ఇప్పుడు మిల్లెట్స్ ఉన్నారు, దీనికి బయట ఒక లైవ్ కిచెన్ పెట్టేసేయండి.
రివర్స్.
ఇది వాళ్ళు ఏదో పొద్దున్నే పోయి చాలామంది అదే పని పోయేసిందో, ఇది కషాయం అంటాడు, ఇంకోటి అంటాడు, ఏదో ఒకటి తాగుతున్నారు.
సార్.
వాళ్ళని మీరు ఇక్కడ పుల్ చేయగలిగితే లోపలికి వస్తారు.
అయితే ఇక్కడ
మీరు ఇట్లే పెట్టుకుంటే లోపల రారు, మీరు చౌడ ఎన్నోడే వస్తాడు.
లేదు సార్, ఇక్కడ స్మాల్ సబ్మిషన్ ఏంటంటే సార్,
పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం ధ్రువంతే రాజా వర్ణో ధ్రువంతే బృహస్పతిః ధ్రువంతే ఇంద్రస్యాగ్నస్య రాష్ట్రం ధారయతాం ధ్రువం ధ్రువం. అయం ముహూర్తస్థో శుభముహూర్తోస్తు భవంతు.
కొద్ది పక్క వచ్చి, కొద్ది పక్క వచ్చి నేను పంపిస్తాను కావాలి.
సార్ ఎఫ్ఈఓలు ప్రొడక్ట్ సార్, మహిళా సంఘాలు అన్ని రైతులు చేసుకున్నట్టు. కూరగాయలు అయితే న్యాచురల్ ఫార్మింగ్ చేసుకున్నట్టు చేస్తున్నాం సార్, డైరెక్ట్ రైతుల నుంచి తీసుకొచ్చి. తర్వాత ఇవేమో బిస్కెట్స్, తర్వాత పల్లీలు, ఇవి ఒక ఎఫ్ఈఓ చేస్తాం సార్ అనంతపూర్ దగ్గర. ఇది మన్యం గ్రెయిన్స్ అని సార్, మనం ఇక్కడ మిల్లెట్స్ పండినవి వాళ్ళకి పంపిస్తున్నాం సార్. ప్రాసెస్ అయిన తర్వాత మళ్ళీ వాళ్ళు రేట్ తీసుకుంటున్నారు సార్. తర్వాత ఇంకా ఇంకా ఇవన్నీ కూడా సార్ బియ్యాలు ఉన్నాయి సార్. ఇవి మనం పద్దెనిమిది రకాల బియ్యాలు పండిస్తున్నాం సార్ న్యాచురల్ ఫార్మింగ్. ఇదైతే red rice sir, red rice, తర్వాత రక్తశాలి, రాజముడి, బ్రౌన్ రైస్, ఇట్లా కులాకర్, పద్దెనిమిది రకాల బియ్యాలు కొంచెం కొంచెం ఏరియాలో సార్. క్రాప్డ్ అంటే ఇది ఉప్మా రవ్వ సార్. అంటే జొన్న ఉప్మా రవ్వ, రాగి ఉప్మా రవ్వ, సద్ద ఉప్మా రవ్వ, అట్లా ఉప్మా రవ్వ సపరేటు, తర్వాత ఇడ్లీ రవ్వ సపరేటు, అట్లా ఇది సార్. ఇది నూనె సార్. తర్వాత నల్లచెరువు దగ్గర ఒక ప్రాసెసింగ్ యూనిట్ ఏర్పాటు చేసుకున్నారు సార్ ఎఫ్పిఓలో.
కోల్డ్ ప్రెస్డ్ ఇది, కోల్డ్ ప్రెస్డ్.
సార్, అవును సార్, అవును సార్. పీకొత్తపల్లి దగ్గర ఉంది సార్ యూనిట్. సార్, ఒకసారి అడుగుతుంది సార్. తర్వాత సద్దపిండి, రాగిపిండి సార్, రాగులు ఇవన్నీ కూడా క్లీన్ చేసుకుని వాళ్ళ ఎఫ్పిఓలు చిన్న చిన్న లేదు సార్, ఇసరాయి కాకుండా పిండి మిషన్ సార్, పిండి మిషన్ సార్.
ఇసర్రాయలు ఇసిరిండేదే ఇది మిషన్లో
అంటే గ్రామ స్థాయిలోనే సింగిల్ ఫేస్ మిషన్లతో ఆడించి తర్వాత ఇక్కడ ప్యాకింగ్ చేసి చేస్తున్నారు సార్. ఓకే సార్. ఇవేమో రాగితో అనంత సమృద్ధి అని ఒక ఎఫ్పిఓ రైతు సంఘం వాళ్ళు సార్. రాగితో హాట్ వాటర్ వేసుకుంటే ఒక ఐదు నిమిషాల్లో రెడీ మిల్స్.
రెడీమిక్స్.
ఇట్లా రాగి ఉప్మా, కిచిడి, తర్వాత మల్టీగ్రెయిన్స్ ఇవన్నీ సార్.
దీనికి ప్రిజర్వేటివ్స్ వాడతారా?
లే- లేదు, ఏం లేదు సార్, ఏం లేదు. ప్రిజర్వేటివ్స్ ఏమి ఉండవు. సిక్స్ మంత్స్ లైఫ్ ఉంటుంది. అంటే మీల్ రీప్లేస్మెంట్ కంప్లీట్గా. మీల్ బదులు అంటే భోజనం బదులు మనం అది తీసుకోవచ్చు.
గ్లూటెన్ గ్లూటెన్ ఉంటుందా?
గ్లూటెన్ ఏమి ఉండదు.
Gluten free.
Gluten free. Ingredients అన్నీ ఇక్కడే ఉంటాయి. ఏమేమి ఇంగ్రీడియంట్స్ అనేది ఇక్కడ ఉంటాయి. అంటే రాగి బేస్డ్ మూడు ఉన్నాయి, జోవర్ బేస్డ్ మూడు ఉన్నాయి.
షాంపూ షాంపూ కింద ఉంది.
రెండు వచ్చేసి స్వీట్స్ ఉంటాయి, రెండు స్పైస్ ఉంటాయి.
ఇది ఒక పిక్చర్.
తర్వాత ఇక్కడ గండ్లపేట దగ్గర రెక్కమాన్లో షర్ఫుద్దీన్ అని ఒక అతను ayurvedic doctor sir. Shampoos, hair oil ఇవి తయారు చేస్తున్నారు సార్. అవి కూడా బాగా పనిచేస్తున్నాయి. అవి కూడా ఇక్కడ మార్కెట్ అంటే వాడుతున్నాం సార్.
పన్నెండు ఎట్లా?
హెయిర్ తలనొప్పి లేకుండా, కొంచెం హెయిర్ వెంట్రుకలు పోకుండా ఇదంతా చేస్తున్నాయి.
హెయిర్ డ్రాప్ అవ్వకుండా. పాతకాలం పద్ధతి.
పాతకాలం పద్ధతిలోనే నల్లేరు, తర్వాత మిగతా సీకాయి, కుంకుడుకాయలు ఇవన్నీ చేసి ఎండబెట్టి చేస్తున్నారు సార్. తర్వాత ఇవి పొట్టు పెసర, తర్వాత ఇవి ఇవి ఇసరాయితో వచ్చినవి సార్, పొట్టు పెసర ఇది. తర్వాత ఇవేమో మడకశిర ఏరియా నుంచి ఈ
ప్లేట్లు.
ఒక్క ప్లేట్లు సార్, ఒక్క ప్లేట్లు సార్, కవర్ ప్లేట్ కాకుండా ఒక్క ప్లేట్ వచ్చాయి సార్. తర్వాత ఈ వేరుశనగ గుళ్ళు ఒక రెండు మూడు రకాల వేరుశనగ, కే సిక్స్, తర్వాత కే నైన్ ఇవి సార్ వెరైటీ. మనం ఇక్కడ గ్రేడింగ్ చేసుకుని గ్రేడింగ్ రైతులు ప్రాసెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ సేల్స్ రైతులు.
మీ కాన్సెప్ట్ ఏంది? ఆర్గానిక్ ఫుడ్స్ అనే లేకపోతే
కాదు కాదు, total organic.
ఆర్గానిక్ లే sir, natural farming అనుకుంటున్నాం sir.
K six organic ఎట్లయితే
సార్ ఆర్గానిక్
అంటే మిల్లెట్స్ ప్రమోట్
వాళ్ళ వాళ్ళ మైండ్ రీడ్ చేద్దామని నేను అడుగుతాను.
సార్.
తిక్కోనికి చెప్పినట్టు చెప్తాను. ఎప్పుడు కూడా మీకు బిజినెస్లో సిన్సియర్, బిజినెస్సే కాదు ఎనీ ఫీల్డ్, సిన్సియర్గా ఉండేవానికి టైం పట్టచ్చేమో కానీ వాడు క్లిక్ అవుతాడు.
సార్,
అబద్ధాలు మోసాలు చేసేవానికి తక్షణం రావచ్చేమో కానీ వాడిని నిలబడలేడు,
ఇది మనం ఆర్గానిక్ అని చెప్పట్లేదు సార్, ఆర్గానిక్ అనట్లేదు, స్లోగా న్యాచురల్ ఫార్మింగ్ అంటున్నాం సార్.
నిలబడలేడు.
ఇప్పుడు స్లోగా రెండు మూడు సంవత్సరాలు మిల్లెట్స్ అయితే ఫోకస్గా చేస్తున్నాం సార్.
మిల్లెట్స్ ప్రమోషన్ చేయడం మెయిన్ దీంట్లో కాన్సెప్ట్.
రాగి, సద్ద, జొన్న మనకు మన ఏరియాలో ఉన్నవి.
వెజిటబుల్స్.
తర్వాత వెజిటబుల్స్లో వెజిటబుల్స్ కూడా న్యాచురల్ ఫార్మింగ్ కషాయాలు వాడే సార్. అంటే పూర్తి కాలేదు సార్, ఇంకా రెండో సంవత్సరం ఇది. మూడో సంవత్సరం అయితే సెంటర్ ఫర్ సస్టైనబుల్ అగ్రికల్చర్ వాళ్ళు పీజీఎస్ సర్టిఫికేషన్ చేపిస్తున్నాం సార్.
మేము సర్టిఫికేషన్ చేస్తాం సార్ దానికి.